నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. వృశ్చిక రాశి ఫిబ్రవరి నెల మాస ఫలితాలు. ఇక్కడ ఈ ఫిబ్రవరి నెల అనేటటువంటిది గత మూడు నెలలతో పోలిస్తే కొంచెం అనుకూలంగా కనబడుతూ ఉంది. అయినా కూడా వ్యక్తిగత ఆరోగ్యము కొంచెం హాస్పిటల్ సందర్శన అవి కనబడుతున్నాయి. వాటి పరంగా కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. వెహికల్ డ్రైవింగ్ అది చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తలు పాటించండి. ఇక గృహ వాహన సుఖ సంతోషాలు అనేటటువంటి కనబడుతున్నాయి. స్థిరాస్తి అభివృద్ధి పరచడం కానీ, గృహ నిర్మాణం ప్రారంభించడం కానీ, ఏదైనా ఇంటికి అడ్వాన్స్ ఇవ్వటం కానీ, ఏదైనా శుభకార్యాల్లో పాల్గొనటం కానీ, ఇట్లా కొంచెం పాజిటివ్ యాటిట్యూడ్ అది కనబడుతుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అండర్స్టాండింగ్ లోపాలు అవి రావడానికి అవకాశం ఉంది. వాటి పరంగా కొంచెం జాగ్రత్తలు పాటించండి. అయినప్పటికీ కూడా దైవబలం అనేటటువంటిది బాగా ఉంది. మీ నాలెడ్జ్ అనేటటువంటిది కం కంప్లీట్గా ఉపయోగపడడానికి కూడా ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతున్నాయి. కొంచెం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా చివరికి విజయం సాధించడానికి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ప్రతికూల తేదీల విషయానికి వచ్చేప్పటికి ఎనిమిది, తొమ్మిది, పది, దాంతోపాటు ఇరవై ఏడు. సో మా కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.